మా అబ్బాయి అలాంటి వాడు కాదు, పక్కింటి అబ్బాయిలా కాదు మా అబ్బాయి, మా అబ్బాయి చాలా కరెక్ట్గా ఉంటాడు, మా అబ్బాయి చాలా పద్ధతిగా ఉంటాడు. ఇది మన భ్రమ. ప్రతిరోజు రాత్రి 10 నుంచి 11, 1 గంట మధ్యలో నాకు ఇన్బాక్స్లో చాలా మెసేజ్లు వస్తుంటాయి. ఆ మెసేజ్ల్లో ముఖ్యంగా, బాబాయ్ గారు మా అమ్మగారికి ఆపరేషన్ చేశారు, ఒక 1000 రూపాయలు తక్కువైనాయి, ఆ 1000 రూపాయలు మీరు కొట్టారంటే ఆపరేషన్ అయిన వెంటనే మీకు ఇచ్చేస్తాను. Message number 1. Message number 2, bus pass renewal చేసుకోవాలి, నా దగ్గర డబ్బులు అయిపోయినాయండి, ఒక్క 200 రూపాయలు ఇంటూ కొట్టండి బాబాయ్ గారు, మీకు వెంటనే ఇంట్లో ఇచ్చిన వెంటనే మీకు ఇచ్చేస్తాను. మెసేజ్ నెంబర్ 3, కాలేజ్ ఫీజు తక్కువైంది, ఒక 500 ఉంటే కొట్టండి, ఫోన్పే నెంబర్ పెడతాను, కొడతారా? ఇవి మెసేజ్లు. ఇవన్నీ మెసేజ్లు ఎక్కడి నుంచి వస్తాయో తెలుసా? 17 సంవత్సరాల నుండి 22 సంవత్సరాల మధ్యలో ఉన్న అబ్బాయిల దగ్గర నుంచి వస్తాయి నాకు మెసేజ్లు. అంటే రాత్రి 11 గంటలకి వాళ్ళ అమ్మగారు ఆపరేషన్ చేస్తుంటే 1000 రూపాయలు తక్కువైనాయట. అందుకే ఆ అబ్బాయి వాడే ఫోన్లు కానీ ఆ అబ్బాయి అకౌంట్లు కానీ చూస్తే వాళ్ళు వాడే అన్ని ఐఫోన్లు, ఆండ్రాయిడ్ లేటెస్ట్ కెమెరా ఫోన్లు, గేమింగ్ ఫోన్లు. మీకు ఆ ఫోటోస్ చూస్తే అర్థమైపోతుంటుంది. నేను మీకు ఈ విషయం చెప్పడానికి కారణం ఏంటంటే, మన పిల్లలు బెట్టింగ్ యాప్లకి ఎడిక్ట్ అయిపోతున్నారు, మనం తెలుసుకోవట్లేదు. తప్పు వాళ్ళది కాదు, మనది. మన పిల్లల్ని మనం వాచ్ చేయకపోవడం. మా అబ్బాయి అలాంటి వాడు కాదు, పక్కింటి అబ్బాయిలా కాదు మా అబ్బాయి, మా అబ్బాయి చాలా కరెక్ట్గా ఉంటాడు, మా అబ్బాయి చాలా పద్ధతిగా ఉంటాడు. మన అబ్బాయి అలాంటోడేనేమో అని మీరు ఆలోచించగలిగితే, మీ అబ్బాయి ఫోన్ చెక్ చేయగలిగితే, మీ అబ్బాయి ఫోన్లో హిస్టరీ చెక్ చేస్తే ఫోన్పే ద్వారా కానీ, గూగుల్ పే ద్వారా కానీ, పేటిఎం ద్వారా కానీ వందలు యాభైలు డెబిట్ అవుతూ ఉంటే మీరు ఖచ్చితంగా మీ అబ్బాయిని అనుమానించండి. ఎందుకంటే అప్పటికే మీ అబ్బాయి బెట్టింగ్ యాప్లకి ఎడిక్ట్ అయిపోయి ఉంటాడు. ఎందుకంటే ముక్కు ముఖం తెలియని ఒక పిల్లవాడు సడన్గా బాబాయ్ గారు నాకు 1000 రూపాయలు కొట్టండి మా అమ్మ ఆపరేషన్కి అని దిగజారిపోయాడంటే దానికి ఖచ్చితంగా దాని వెనుకున్న కారణం ఒకే ఒక కారణం, తను ఈజీ మనీ కోసం పెట్టుబడి పెట్టేసి ఆ 1000 రూపాయలు మనం ఆ బెట్టింగ్ యాప్లో పెట్టి వెంటనే మనకి 10,000 వచ్చేస్తాయి, ఆ 10,000 రాగానే బాబాయ్ గారికి 1000 కొట్టేద్దాం, 10,000 రాకపోతే బాబాయ్ గారికి చేతులెత్తేద్దాం, ఈ థాట్లో ఉన్నారు మన పిల్లలు. వీళ్ళందరూ చదువుకోని పిల్లలు కాదు, అందరూ చదువుకున్న పిల్లలే, కాలేజీకి వెళ్ళి పిల్లలు. ముఖ్యంగా ఒక అబ్బాయి అయితే నన్ను బూతులు కూడా తిట్టాడు, మీ దగ్గర 200 రూపాయలు లేవా, ఇంతంత వీడియోలు చేస్తున్నారు మీరు, అసలు మిమ్మల్ని అన్ఫాలో చేసేస్తున్నాను అన్నాడు. అంటే ఆ అబ్బాయి ఆలోచన విధానం ఎలా ఉందంటే, 200 రూపాయలు ఇవ్వాలి, ఇస్తాడు, ఎందుకు ఇవ్వడు, మనం ఫాలో చేస్తున్నాం కదా. 200 రూపాయలు ఇవ్వడం ఇవ్వకపోవడం తర్వాత విషయం అండి. ఆ అబ్బాయి ఎంత అడిక్ట్ అయిపోడో ఆ విధానంలోనే మనకు కనబడుతుంది. కానీ తల్లిదండ్రులు మా అబ్బాయి అలాంటి వాడు కాదు, మా అబ్బాయి వజ్రం, మా అబ్బాయి బంగారం, మా అబ్బాయి స్వర్ణం, మా అబ్బాయి సూపరు, ఇలాంటి భ్రమలో ఉంటున్నామండి. మీ పిల్లవాడు ఎక్కువగా ఫోన్ యాప్లో ఉంటే ఏదో ఆన్లైన్ గేమ్ ఆడుకుంటున్నాడు అని భ్రమపడద్దు. చెక్ చేయండి, అది ఆన్లైన్ గేమా, బెట్టింగ్ యాప్లో డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నాడా, ఆడుతున్నాడో కొంచెం మీరు గమనించుకోండి. ఈ బాధ్యత ముఖ్యంగా తల్లిదండ్రులదే. తండ్రి కన్నా ముఖ్యం తల్లిది. ఎందుకంటే ఇంట్లో అమ్మనే తొందరగా మోసం చేయగలం, నాన్నను మోసం చేయలేం కదా. కాబట్టి పిల్లలు అమ్మను మోసం చేస్తూ ఇంట్లో ఈ బెట్టింగ్ యాప్లే ఆడుతూ ఉంటారు. అందరి పిల్లల్ని అనటం లేదు, ఇలా ఆటకి బానిస అయిపోయిన పిల్లల్ని మీకు చిన్న లాజిక్ చెప్తున్నాను. బెట్టింగ్ యాప్ మొదలు పెట్టినప్పుడు మనం కనిపెట్టలేము, కానీ దానికి బానిస అయిపోయిన తర్వాత ఖచ్చితంగా కనిపెట్టవచ్చు. ఎందుకంటే ఆ యాప్కి బానిస అయిపోయిన మనిషి తొందరగా దొరికేస్తాడు. అస్తమానం ఫోన్ పక్క పెట్టుకెళ్ళి డబ్బులు వాళ్ళని వీళ్ళని అప్పడగడం, ఒరే ప్లీజ్ రా ప్లీజ్ రా అని వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగినప్పుడు ఆ మాటల విధానాన్ని కానీ, వాళ్ళు ఎవరినైనా రిక్వెస్ట్ చేసే విధానాన్ని కానీ మీరు గమనించి మీరు ముందు జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లల భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది. ఎందుకంటే ఇలాంటి యాప్లకి బానిస అయిపోయిన మన అబ్బాయి శ్రీరామ్ లాంటి వాడు కూడా రావణాసురుడు అయిపోతాడు. ఎందుకంటే అతనికి అప్పులు పెరిగిపోతాయి. అప్పులు పెరిగిపోయిన తర్వాత ఏం చేయాలో తెలియని సమయంలో ఏదైనా చేయడానికి రెడీ అయిపోతారు పిల్లలు. ఒక్కొక్కసారి సూసైడ్ అయినా చేసుకోవచ్చు, లేదా డబ్బులు వస్తాయంటే వేరే ఎటువంటి క్రిమినల్ చర్యలకైనా పాల్పడవచ్చు. ఉగ్రవాదైనా, దొంగవాడైనా, మంచోడైనా వేరే దేశం నుంచో ఆకాశం నుంచో ఊడిపడ్డు, మన ఇంట్లోంచే వెళ్తాడు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. దానికి కారణం కూడా 99% మన తల్లిదండ్రులదే. మీకు ఈ మాట కోపం రావచ్చు, కానీ నేను చెప్పవలసింది ఒక ఇన్ఫ్లుయెన్సర్గా నా బాధ్యత నేను నెరవేరుస్తున్నాను. బెట్టింగ్ యాప్లు డబ్బే కావాలనుకుంటే మాలాంటి 1,00,000 మంది దాటున్న ఫాలోవర్స్కి బెట్టింగ్ యాప్లో ఇచ్చే ఆఫర్ ఎంతో తెలుసా? నా మట్టికి నాకే 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. 3 వీడియోలకి 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. బట్టల కొట్టు ప్రమోషన్ చేయించండి. నిజంగా మోసపోతే ఒక 1000 రూపాయల బట్టలు మోసపోతాడు. భోజనం హోటల్ దగ్గర చిన్న ప్రమోషన్ వీడియో చేయొచ్చు, అక్కడ కూడా పోయేది ఏమి ఉండదు. కాకపోతే కొంచెం రుచిగా ఉండొచ్చు, రుచిగా ఉండకపోవచ్చు. ఫాలోవర్స్ పెరిగిన తర్వాత మనకి బాధ్యత పెరగాలి. మనకు ఫాలోవర్స్ పెరిగారు, గట్టిగా చేస్తే బట్టల షాపు, భోజనం హోటల్లో వేరే వేరే చిన్న చిన్న ప్రమోషన్ అది తప్పదు. మాకైనా కొన్ని ఖర్చులు ఉంటాయి. ఖర్చుల నిమిత్తం మాకు కొంచెం డబ్బు అవసరం ఉంటుంది. ఆ డబ్బు అవసరం నిమిత్తం మేము చేస్తాం. అంతేగాని బెట్టింగ్ యాప్లు, జ్యోతిషం యాప్లు, ఇలాంటి యాప్లు ఎవ్వరు కూడా మన ఇన్ఫ్లుయెన్స్లు ఎవరు ప్రమోట్ చేయకండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, తెలియక చేస్తే పొరపాటు, తెలిసి చేస్తే మహాపాపం. ఆ పాపాన్ని మన ఇన్ఫ్లుయెన్స్లు ఎవరు పెట్టుకోవద్దు.